ఓం నమో వెంకటేశాయ. కొత్తగా ఏర్పడిన తిరుమల తిరుపతి దేవస్థానము ధర్మకర్తల మండలి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అటు దేవాలయ వ్యవస్థకు సంబంధించి కార్యక్రమాల నిర్వహణ కావచ్చు, భక్తులకు సులభతరమైనటువంటి దర్శనం కల్పించటం విషయంలో కావచ్చు, సముచితమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా చాలా సంవత్సరాల నుంచి చర్చించబడుతూ హిందూ సమాజం ఆందోళన కలత చెందుతూ ఉన్నటువంటి ఈ హైందవేతర ఉద్యోగస్తులు ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నారో వాళ్ళకు సంబంధించి ఏ విధమైన పరిష్కారం చేయాలనే నిర్ణయం తీసుకోవటం కూడా స్వాగతించాల్సిన విషయం, చాలా గొప్ప విషయం. వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉద్యోగం చేసుకుంటూ తమ జీవనాన్ని సాగిస్తూ ఆ దేవదేవుని పట్ల ఏమాత్రం విశ్వాసం లేకుండా ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా సాగనంపాలనే విషయంలో మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇక దర్శన విషయంలో కావచ్చు, ఏర్పాట్లు అన్నీ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చర్చకు రాలేదు. హిందూ ధర్మ ప్రచార పరిషత్తు దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు ఎవరు చేయాలి, ఎలా చేయాలి, ఏమేం చేయాలి అనేటువంటి విషయం కూడా చర్చించి ఉంటే బాగుండేది. తిరుమల తిరుపతి దేవస్థానంలో దానికి అనుగుణంగా అనుబంధంగా ఉండేటువంటి అనేక కార్యక్రమాలు, వైద్యశాలలు కావచ్చు, కుష్టు నివారణ కేంద్రం కావచ్చు, గోశాల కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర కళాశాలలు అవి కావచ్చు, గోవిందరాజులు వారి డిగ్రీ కళాశాలలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చాలా సంస్థలు నిర్వహిస్తుంది. అయితే ప్రధానంగా తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారికి జరగవలసిన సేవలు, భక్తులకు కల్పించవలసినటువంటి దర్శనము, ఈ రెండు అంశాలు అయిపోయిన తర్వాత ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానము నుండి హిందూ సమాజం ఆశిస్తున్నది హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ద్వారా జరిగేటువంటి కార్యక్రమాలు. భారతదేశం అంతటిలోనూ ఉండేటువంటి ఈ లక్షలాది దేవాలయాలు లేదా పెద్ద పెద్ద దేవాలయాలు, వందలాది దేవాలయాలు ఎన్ని ఉన్నప్పటికీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అనేటువంటి ఒక విభాగాన్ని కలిగి ఉండి హిందూ సమాజానికి అంతో ఎంతో ఈ ధర్మ రక్షణ కావచ్చు, ధర్మరక్షణగా ప్రచారం కావచ్చు చేస్తున్నది తిరుమల తిరుపతి దేవస్థానం ఒక్కటే. కాబట్టి ఇది ట్రస్ట్ బోర్డుతో సంబంధం లేకుండా కూడా చైర్మన్ గారు అందుబాటులో ఉండేవాళ్ళు కలిసి కూర్చొని చర్చించి కార్యక్రమాల రూపకల్పన దానికి సంబంధించిన విషయాల్లో కొంత ముందుకు వెళ్ళటం మంచిదని నా అభిప్రాయం.
కాబట్టి ప్రథమ స్థానము ఆలోచించవలసినప్పుడు, చర్చించవలసినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ధర్మకర్తల మండలి సమావేశం జరిగితే రెండో విషయము లేదా మూడో విషయంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉండాలి. ఈరోజు టీటీడీకి సంబంధించినటువంటిది పుస్తకాలు ఏవి కూడా కనపడటం లేదు. ఈరోజు గ్రామాల్లో మనం పుస్తకాలు ఇస్తే చాలా శ్రద్ధగా తీసుకొని చదువుతున్నారు. ఇప్పుడు చాలామంది అంటే వేరే వేరే పుస్తకాలు ఈరోజు రేపు చదివే విషయం అంటే తగ్గిపోయింది నిజమే. కానీ భక్తికి సంబంధించి నేను ప్రయాణం వెళ్తూ ఉంటే కారులో కూడా ఎక్కడన్నా ఆపితే కారు వాళ్ళు ఏమైనా పుస్తకం ఉంటే ఏమంటే అడుగుతారు. టోల్ గేట్లో పనిచేసే వాళ్ళు కూడా మాకు ఏదైనా పుస్తకం ఏమైనా అడుగుతారు. ఆ పుస్తకం చదువుకుంటారు, ఖాళీగా ఉన్న సమయంలో వాళ్ళు చదువుకుంటారు, పద్యమో శ్లోకమో కథో. కాబట్టి టీటీడీ వేరే విధంగా ఆలోచించకుండా తన పని తాను చేస్తూనే ఉండాలి నిరంతరం. పుస్తకాలు ఏవేవి హిందూ సమాజాన్ని చైతన్యపరిచేటువంటి, భక్తి మార్గంలోకి తీసుకొచ్చేటువంటి కొన్ని కొన్ని పుస్తకాలను ఎంచుకుని వాటిని ముద్రించి నిరంతరము వాటిని తిరుమలలోనే అందరు భక్తులకి అందేటట్టు చేయటం, లేదా ఈ జిల్లా సంయోజకులు ఉన్నారు టీటీడీకి సంబంధించి, వాళ్ళ ద్వారా కావచ్చు. ఇలా మొత్తం మీద టీటీడీ నుంచి హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ద్వారా సాహిత్యమైనటువంటి వితరణ నిరంతరం జరగాలి. కాబట్టి ఇట్లాంటి విషయాలు అనేకం ఆలోచించవచ్చు. కాబట్టి ఇక మీద టీటీడీ ట్రస్ట్ బోర్డు మీటింగ్లో తప్పకుండా రెండవ అంశంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉండేట్టుగా చూసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా తిరుపతిలో రోడ్లు అభివృద్ధి కోసము చంద్రగిరి శాసనసభ్యులు ప్రభుత్వాన్ని అడగడం, బహుశా ప్రభుత్వానికి రాసినటువంటి విషయం బయట వచ్చింది. ఆ రహదారులు, రోడ్లు నిర్మాణానికి మరమ్మతులకి సంబంధించి డబ్బులు ఇవ్వడం విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో లేదో తెలియదు నాకు. కాబట్టి టీటీడీ నిధులను తిరుపతి అభివృద్ధి కోసము లేకపోతే అక్కడ ఉండే గ్రామాల్లో రోడ్ల నిర్మాణం కోసము ఇవ్వటం అనేటువంటిది గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా అప్పుడు వ్యతిరేకించాం, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నాం. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో టీటీడీ నిధులను సేవా కార్యక్రమాలకు ఖర్చు పెట్టండి, వైద్యశాలలకు ఖర్చు పెట్టండి, హిందూ ధర్మం కొరకు ఖర్చు పెట్టండి, అంతేకాని ప్రభుత్వం చేయవలసినటువంటి పనులను టీటీడీ ద్వారా చేయవద్దు అనేటువంటి ఒక నిశ్చితమైన అభిప్రాయాన్ని ఇప్పుడు కూడా మేము చెప్తూ ఉన్నాం. నమో వెంకటేశాయ.